సిద్ధుందా?
Hi friends, welcome to Dhanvisiddhu collections.
రారు.
Please subscribe to Dhanvisiddhu collections.
ఆడుకుంటూనే ఉంటా, ఆడుకుంటూనే ఉంటా, ఆడుకుంటూ ఉంటాను. అసలు చెమట వస్తాయి.
ఈరోజు మీకు చూపిస్తున్న బ్యాంగిల్స్ మన షాప్లోవే.
కొద్ది సైడ్కి రాకూడదు.
చూడండి, మన చూపిస్తున్న ఈ బ్యాంగిల్స్ అన్నీ మన షాప్లో అవైలబుల్లో ఉన్నాయి.
అయ్యో, మళ్ళీ పోయి వస్తుంది. దానా చూపత్తా
చాలా మంచి కలెక్షన్, అస్సలు మిస్ కావకండి.
ఉంది.
ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు కావాలి అంటే వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, eight four double nine zero two four three six nine. ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. ఈ టూ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ టూ బ్యాంగిల్స్ వస్తాయి. అవి two four two six two eight సైజ్లో ఉన్నాయి. అండ్ పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి గోల్డ్ కలర్వి టూ టూ బ్యాంగిల్స్ వస్తాయి కదా, ఇవి త్రీ ఫిఫ్టీ కాస్ట్ అండి, త్రీ ఫిఫ్టీ పడుతుంది ఇది. అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి, ప్లీజ్ మిస్ చేసుకోకండి.
రేసి ఏమైంది?
మీకు ఎవరికైనా నచ్చితే ఇవి కూడా త్రీ ఫిఫ్టీ, ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి.
ఆగు, వస్తున్నా. నేను చెప్పులు వేసుకొని వస్తా. నువ్వు చెప్పులు తెచ్చుకోలే.
ఈ మల్టీ కలర్లో ఎక్కువ తీసుకొచ్చాను, గోల్డ్ కలర్. ఇవి త్రీ ఫిఫ్టీ పడుతుంది, టూ బ్యాంగిల్స్ వస్తాయి.
నేను చెప్పులు తీసుకొని వస్తా.
చాలా మంచి కలెక్షన్ ఉందండి, మీరు మిస్ చేసుకోకండి.
ఆగు.
ఇవి కూడా టూ బ్యాంగిల్స్ వస్తాయి. దాంట్లో అది ఒకటే కలర్ అవైలబుల్ ఉంది. గోల్డ్ అండ్ మల్టీ కలర్లోనే ఎక్కువ తీసుకొచ్చాను, ఎందుకంటే అన్నిటికీ యూజ్ కావాలన్నట్టుగా మనం కాస్ట్ పెడుతున్నాం కదా. ఇవి ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, పింక్, ఎల్లో అండ్ ఒకటి గోధుమ కలర్ అలా ఉంది. ఇవైతే చాలా బాగున్నాయి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, three fifty rupees and reasonable ప్రైజెస్కే ఇస్తున్నామండి. మీరు కాస్ట్ ఎక్కువ అని అస్సలు అనుకోకండి. ఇవి మళ్ళీ కూడా యూజ్ అవుతాయి మీకు, చాలా బాగున్నాయి. అండ్ బయట ఇంకా బాగుంది చూస్తే, అంటే ఫోన్లో కంటే బయట ఇంకా నిజంగా అవుట్పుట్ చాలా బాగుంది. చూడండి, ఇవి టూ బ్యాంగిల్స్, కొన్ని టూ బ్యాంగిల్స్ వస్తాయి. ఫోర్ బ్యాంగిల్స్ మాత్రం ఇవి ఫోర్ హండ్రెడ్ పడతాయండి. షైనింగ్ ఎక్కువ వస్తుంది, మధ్యలో గోల్డ్ కలర్వి ఫోర్ హండ్రెడ్ కాస్ట్ వస్తుంది. ఈ టూ బ్యాంగిల్స్ ఏమో లాస్ట్కి కుందన్స్ వచ్చి ఉన్నాయి కదా, త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఏ మల్టీ కలర్వి ఫోర్ బ్యాంగిల్స్కి త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఇవి త్రీ ఫిఫ్టీ పడుతుంది ఫోర్ బ్యాంగిల్స్కి. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీరు మిస్ చేసుకోకండి. అవి టూ బ్యాంగిల్స్ వెనకాల గోల్డ్ కలర్వి. ఇవి త్రీ ఫిఫ్టీకి టూ బ్యాంగిల్స్, ఇవి టూ ఫిఫ్టీకి త్రీ బ్యాంగిల్స్, సారీ త్రీ ఫిఫ్టీకి టూ బ్యాంగిల్స్. మీకు కొన్ని మాత్రమే డిస్ప్లేలో పెడుతున్నాను, ఇంకా చాలా మంచి కలర్స్ అలా ఉన్నాయి.
చూడండి, నా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి.
నువ్వు ఇంట్లో ఉన్నాయన్నా,
Dhanu eight four double nine zero two four three six nine eight four double nine zero two four three six nine.
ఇంట్లో బొమ్మలు ఉన్నాయన్నా తీసుకురా.
Multi కలర్వి, gold colour, green కలర్, ఇది కూడా మల్టీ కలర్.
ఎందుకు ఎందుకు నువ్వంటే లేదా చేయాలి మరి చేస్తారని మర్చిపోతున్నావు.
ఇవి వన్ సిక్స్టీ రూపీస్కి డజన్ వస్తాయండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి డజన్. ఇవి అన్నిటికీ యూజ్ అవుతాయి. ఎక్కువ మల్టీ కలర్ అన్నట్టుగా మల్టీ కలర్ తీసుకున్నాను.
పార్టీలో
వేరే వాటికి కూడా యూజ్ అవుతాయి మీకు. అన్ని శారీస్కి వన్ సిక్స్టీ రూపీస్కి డజన్ అండి.
బ్యాగ్
Multi colour, gold colour
mummy ఇలా పెట్టు ఒకసారి. భయపడతారా? లేకపోతే
colours ఉన్నాయి. అయితే నేను డిస్ప్లేలో పెట్టాను.
భయపడ్డ సింపుల్ భయపడ్డారు ఇవాళ మళ్ళీ
ఇంకా మీకు ఏమైనా కలర్స్ కావాలంటే ఒకసారి సెండ్ చేయండి. మీరు శారీ కలర్ పెట్టినా కూడా నేను మంచిగా మీకు శారీకి తగ్గట్టుగా నేను మ్యాచ్ చేసి మంచిగా సెట్ చేసి కూడా పంపిస్తాను. ప్యాకింగ్లో మీకు అసలు కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా మేము పంపిస్తాము. కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రం వీడియోలో పెడుతున్నాను, నెక్స్ట్ మీకు యూజ్ అవుతాయని. చూడండి, గోల్డ్ కలర్ సైడ్స్కి బాగుంటాయి. మెరూన్ కలర్, మెరూన్ కలర్ ఒకటి. ఇవి వన్ సిక్స్టీ రూపీస్ అండి, డజన్కి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. దీంట్లో ఇంకోటి గ్రీన్ కలర్ ఉంది,
అన్ని పెడతాం మీద నేను
గ్రీన్ కలర్, మెరూన్ కలర్, ఇంకొకటి గోల్డ్ కలర్ కూడా ఉంది, వస్తుంది. ఇవి సైడ్కి బాగుంటుంది. లేకపోతే శారీ కలర్ గోల్డ్ అయితే కూడా మొత్తం గోల్డ్ తీసుకోవచ్చు. వన్ సిక్స్టీ రూపీస్కి డజన్. ఇవి ఫోర్ బ్యాంగిల్స్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండి. మల్టీ కలర్ మీకు యూజ్ అవుతాయి, చాలా యూజ్ అవుతాయి. మీరు అసలు మిస్ చేసుకోకండి. మల్టీ కలర్ ఏంటంటే వెస్ట్రన్ డ్రెస్సెస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా అన్నిటికీ బాగుంటాయి, శారీస్కైనా బాగుంటుంది. మీరు వేసుకున్న బ్యాంగిల్స్ ఇంకొకరి దగ్గర కనిపించకుండా చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో తీసుకొచ్చాను నేను. ఇది శారీస్కైనా బాగుంటుంది, డ్రెస్సెస్కైనా. ఇది కూడా పింక్ కలర్ శారీస్కైనా బాగుంటుంది, డ్రెస్సెస్ లాంగ్ ఫ్రాక్స్కి అలా బాగుంటుంది. పింక్ కలర్, ఇందులోనే ఇంకోటి గోధుమ కలర్ ఉంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా varieties saris, blouse pieces, nighties అన్నీ ఉంటాయి మన దగ్గర. నేను డైలీ లైవ్ షోస్ చేస్తుంటాను. ప్లీజ్ చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. లేటెస్ట్గా బ్యాంగిల్స్ తీసుకొచ్చాను. ఫోన్ ప్రాబ్లం వల్ల కొంచెం లైటింగ్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, కానీ బయట చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. మీరు బ్యాంగిల్స్ వేసుకుంటే మాత్రం మన దగ్గర తీసుకున్నవి ఖచ్చితంగా అడుగుతారు. బ్యాంగిల్స్ అంత బాగుంటాయి మన దగ్గర. చూడండి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ తీసుకొచ్చాను.
కొన్ని మాత్రమే వీడియో తీయడానికి అవైలబుల్ ఉంటాయి. ఇది ఒకటి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ బ్యాంగిల్స్కి ఫోర్ హండ్రెడ్. అండ్ బయట చాలా షైనింగ్లా ఉంటుంది. ఇది వెస్ట్రన్ డ్రెస్సెస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, శారీస్ పైకైనా, దేనికైనా బాగుంటుంది. చూడండి, అన్నిటికంటే ఇది ఎక్కువ కాస్ట్, ఫోర్ హండ్రెడ్కి four bangles. Please subscribe Dhanvisiddhu collection.